హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మంచి రైస్ రెసిపీని చూపించబోతున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ Dal Kichidi. వంట చేయటానికి ఎక్కువ టైం కానీ ఓపిక కానీ లేనప్పుడు కమ్మగా ఏదైనా తినాలనిపిస్తే ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దాము. Dal Kichidi కోసం ముందుగా ఒక కప్పు రైస్ని తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు కందిపప్పుని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఫుల్గా ఒక కప్పు కందిపప్పునైనా లేదంటే పెసరపప్పునైనా తీసుకొని కూడా ఈ కిచిడీని చేసుకోవచ్చు. ముందుగా వీటిని ఒకసారి లేదా రెండుసార్లు బాగా వాష్ చేసేసి మళ్ళీ నీళ్ళని పోసి పది నుంచి ఇరవై నిమిషాలు నానబెట్టుకోండి. టైం ఉంటే అరగంట అయినా నానబెట్టుకోవచ్చు. టైం లేనప్పుడు ఐదు పది నిమిషాలైనా నానబెట్టేసి మీరు ఈ కిచిడీని వండుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక కొన్ని స్పైసెస్ని వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకును వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు కాస్త సాఫ్ట్గా మగ్గేంత వరకు ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారాన్ని వేస్తున్నాను. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే one teaspoon salt, half teaspoon ధనియా పౌడర్ వేసి ఒకసారి మిక్స్ చేసి రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టిన పప్పులు, బియ్యాన్ని వేసేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను రెండు కప్పులు అంటే ఒక కప్పు బియ్యం, అరకప్పు అరకప్పు పప్పులు తీసుకున్నాను. మొత్తంగా రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి దానికి ఆరు కప్పుల నీళ్ళని వేసుకుంటున్నాను. అంటే ఒక కప్పుకి మూడు కప్పుల నీళ్ళని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసి కుక్కర్ పైన మూతను పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఎయిర్ తీసేసి క్యాప్ని ఓపెన్ చేయండి. దాల్ అండ్ రైస్ చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం గ్రేవీ లాగా ఉండడం కోసమని నేను ఒకటిన్నర కప్పు నీళ్ళని యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ గరం మసాలాని వేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఈ Dal Kichidi ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఇందులోకి సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి.
తర్వాత దీన్ని రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. దీన్ని ఉడికించడానికని నేను ఇంకొక స్టవ్ పైన దీన్ని పెట్టేసుకొని ఈ స్టవ్ పైన పోపుని రెడీ చేసుకుంటున్నాను. ఈ Dal Kichidi ఇంకా టేస్టీగా ఉండడానికని నేను ఒక టీ స్పూను నెయ్యిని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఆయిల్ని అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొన్ని పోపు దినుసులు వేసుకొని అలాగే రెండు మూడు ఎండుమిర్చీలు, కొంచెం కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వెంటనే దాల్ కిచిడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసిన వెంటనే కుక్కర్ పైన మూతను పెట్టేసి రెండు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి ఉంచండి. ఇలా చేయడం వల్ల ఈ కిచిడి ఇంకాస్త టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఈ దాల్ కిచిడీని వేడివేడిగా సర్వ్ చేసుకొని తిన్నారంటే చాలా చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.